అది ద్వాపరయుగం. కురుక్షేత్ర మహాసంగ్రామం ముగించుకున్న పాండవులు తిరిగి తమ సామ్రాజ్యానికి పట్టాభిషిక్తులయ్యారు. ఓ రోజు ధర్మరాజు లేని సమయంలో వీరికో ధర్మ సందేహం కలిగింది. అంతా ఆ నలుగురు కలిసి శ్రీకృష్ణుని దగ్గరకు బయలుదేరారు. కృష్ణుని దగ్గరకు వచ్చి, కృష్ణ, కలియుగం ఎలా ఉండబోతుంది అన్న తమ సందేహాన్ని కృష్ణుని ముందుంచారు. శ్రీకృష్ణుడు నవ్వి, కలియుగాన్ని చూడాలనుకుంటున్నారా, చూడండి అని 4 బాణాలను తీసుకుని 4 దిక్కులకు సంధించాడు. తలో దిక్కు వెళ్లి ఆ బాణాలను తెమ్మన్నాడు. అర్జున, భీమ, నకుల, సహదేవులు నలుగురు తలో దిక్కుకు వెళ్లి ఆ బాణాలను వెతుక్కుంటూ వెళ్లారు. అర్జునునికి ముందుగా బాణం దొరికింది. అంతలోనే ఓ మధురగానం వినిపించి అటు తిరిగాడు. ఒక కోయిల మధురంగా పాడుతూ బ్రతికున్న ఓ కుందేలును పొడుచుకు తింటుంది. అర్జునుడు నివ్వెరపోయాడు. తిరిగి కృష్ణుడి దగ్గరికి బయలుదేరాడు. ఇక భీముడికి బాణం దొరికింది. కాని దొరికిన చోట నిండుగా నీళ్లున్న 4 బావుల మధ్య ఒక ఎండిపోయిన బావి కనిపించింది. ఆశ్చర్యపోయాడు భీముడు. శ్రీకృష్ణుడి వద్దకు బయలుదేరాడు. అలాగే నకులుడికి బాణం దొరికింది. ఆ దొరికిన చోట ఓ ఆవు అప్పుడే పుట్టిన తన లేగ దూడను గాయాలయ్యేంత విపరీతంగా నాగుతోంది. చుట్టూ ఉన్న జనం అతి కష్టం మీద ఆవు దూడలను విడదీశారు. నకులుడికి ఆశ్చర్యమేసింది. కృష్ణుని వద్దకు వెనుదిరిగాడు. ఇక సహదేవుడికి బాణం దొరికిన చోట ఓ పర్వతంపై నుండి ఓ పెద్ద గుండు దొర్లుతూ దారిలో ఉన్న చెట్లను పడవేస్తూ వచ్చి ఓ చిన్న మొక్క దగ్గర ఆగిపోయింది. సహదేవుడికి అర్థం కాలేదు. నలుగురూ కలిసి శ్రీకృష్ణుని వద్ద తమ సందేహాలను అడిగారు. ఆయన వారి సందేహాలకు ఈ విధంగా సమాధానం చెప్పాడు. కలియుగంలో గొప్ప జ్ఞానులైన వారు కూడా కుందేలును కోయల పొడుచుకు తిన్న రీతిగా దోచేసుకుంటారు. అలాగే కలియుగంలో అత్యంత ధనికులు కూడా పేదలకు పైసా సాయం చెయ్యరు. కలియుగంలో ఎలాగైతే ఆవు దూడను గాయాలయ్యేంతగా నాకిందో తల్లిదండ్రులు తమ పిల్లలను గారం చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తారు. కలియుగంలో జనులందరూ మంచి నడవడి కోల్పోయి కొండ మీద నుంచి గుండు దొర్లినట్టుగా పతనం అంచుకు దొర్లుతారు. భగవన్నామం అనే చిన్న మొక్క తప్ప వీరిని ఎవ్వరూ కాపాడలేరు అని కృష్ణుడు ఈ నలుగురికి చెప్పిన కథ.